పవన్ కళ్యాణ్ సినిమాలు ఆపేసి రాజకీయాలు చేయాలా, సినిమాలు చేసుకుంటూ రాజకీయాలు చేయాలా?
సినిమాలు చేసుకుంటూ రాజకీయాల్లోనే ఉండాలి, పర్మనెంట్గా రాజకీయాల్లో ఉండాలి. అప్పుడప్పుడు సినిమాలు చేయాలని అనుకుంటున్నాను. అంటే ఎందుకంటే ఆయన సినిమాలు అంటే అప్పుడప్పుడు ఎప్పుడప్పుడు వస్తాయి, ఆల్రెడీ చాలు, ఇప్పుడున్న సినిమాలు చాలు. కానీ ఆయనకు ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఆయన టైం దొరకట్లేదు. కానీ రాజకీయాల్లో పర్మనెంట్గా ఉండాలని నేను అనుకుంటున్నాను.
పర్మనెంట్ గా
పర్మనెంట్గా రాజకీయాల్లోనే ఉండాలి. సో ఇన్ ఫ్యూచర్లో ఒక్కసారి సీఎం కూడా కావాలి. ఆ సీఎం అయింది కూడా జనాలు ఆ 5 సంవత్సరాలు జనాలు అనుభవించాలి. ఆయన సీఎంగా చేసింది ఆయన జనాలు అనుభవించాలి. సో ఆయన సీఎం ఉండాలి. సో మనందరికీ తెలుసు హరిహర వీరమల్లు వస్తుంది. సో చాలా
ఓజీ కోసమే వెయిట్ చేస్తారు ఫ్యాన్స్,
ఓజీ అని కాదు, పవన్ కళ్యాణ్ ఏ సినిమా అయినా చిన్న క్యారెక్టర్ అయినా చాలు ఆ వైబ్స్ ఉంటాయి అన్న.
నడుచుకుంటూ వస్తే చాలా.
నడుచుకుంటా చిన్న క్యారెక్టర్ ఉన్నా చాలు ఆ వైబ్స్ అయితే ఉంటాయి. సో అంటే చాలా రేర్ గా చూస్తున్నాం కదా 3-4 ఇయర్స్.
ఓజీ పాన్ ఇండియా మూవీ కదా, పాన్ ఇండియా లాంగ్వేజ్ లో రిలీజ్ అవుతుంది. ప్రజెంట్ పాన్ ఇండియా రికార్డ్స్ అంటే పుష్ప 2, దాన్ని బీట్ చేస్తుందా ఓజీ?
ఓజీ అన్న పాన్ ఇండియా అయితే ఖచ్చితంగా బీట్ చేస్తుంది అన్న. అంటే బీట్ చేస్తుంది అన్న, బీట్ చేసే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మన తెలుగు స్టేట్స్లో 2 స్టేట్స్లో అయితే ఘోరం కలెక్షన్లు వస్తాయి. కేరళ సౌత్ సైడ్ కలెక్షన్స్ వస్తాయి. సో అంటే మనం అనుకుంటాం కానీ నార్త్ సైడ్ ఆయనకి ఫాలోయింగ్ లేదని 20 సీట్లకి 20 సీట్లు కొట్టి 100% స్ట్రైక్ రేట్ ఉంది ఆయనకి. సో ఆయన గురించి ఆల్రెడీ అంటే నార్త్లో ఆల్రెడీ పాగిపోయింది.
తెలవనో లేడు.
సో సినిమాతో ఒక్కటి గట్టి కొడితే సరిపోద్ది. 10-10 సినిమాలు తీయాల్సిన అవసరం లేదు పాన్ ఇండియాలో. ఒక్కటి గట్టి కొట్టినా కూడా ఆయనకున్న వైపుకి అదంతా స్ప్రెడ్ అయిపోయింది.
అటు పొలిటికల్గా రికార్డులు, ఇటు సినిమాల్లో రికార్డులు లెవెల్ అయిపోద్దా?
ఆ రికార్డులు రెవల్ అయితే కన్నా. కానీ చూడాలన్న ముందు ముందు రాజకీయాల్లో చాలా కష్టాలు ఎదుర్కొంటారు పవన్ కళ్యాణ్ అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంత ఇప్పుడు ఎంత కలిసున్నా కూటమి అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు నేనే ఉన్నా, నా కొడుకుని
టీడీపీ వల్ల చాలా ప్రమాదం ఉందా పవన్ కళ్యాణ్? చెప్పు, స్టడీ చెప్పేసేయి.
టీడీపీ వల్ల ప్రమాదం ఉందా అంటే ఖచ్చితంగా అంటే లోపల అంతర్గత ఉంటాయి చూడు, అంతర్గత యుద్ధాలు అయితే చాలా ఎదుర్కోవాలి. బయట యుద్ధమే కష్టం అన్న. ఇప్పుడు జగన్ గారు ఉన్నారు ఆపోజిట్ లో, ఆయనతో యుద్ధమే ఈజీ ఇంకా. కానీ అంతర్గత యుద్ధం ఉంటుంది చూడు, ఇంట్లో గొడవలు, సో అది చాలా కష్టం. అవి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఎదుర్కొంటారు. ఎందుకంటే ఆయన జనాలు సీఎం కావాలనుకుంటున్నారు, సీఎం కావాలని వాళ్ళ ఫ్యాన్స్ అనుకుంటున్నారు, చాలా మంది ఉంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయనకి నువ్వు సీఎం తీసుకో, నా కొడుకుని పక్కన కూర్చోబెడతా అని అనలేరు కదన్న. సో అంతర్గత యుద్ధాలు అయితే చాలా ఉంటాయి. ఇప్పటికే ఆ కూటమిలో టీడీపీ మంత్రులు స్పీచ్ బయటకు వచ్చి చెప్తున్నారు, నారా చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం ఉంచాలని. పవన్ కళ్యాణ్ గారికి తెలియదు ఆ విషయం. అచ్చెన్నాయుడు అంటే మినిస్టర్, ఆయన చెప్పినప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఆల్రెడీ ఆ న్యూస్ వెళ్ళిపోయింది. సో అట్లా మనమే రెస్పాండ్ కాలేరు, పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ కాలేరు, జనసేన మినిస్టర్స్ ఎవరు, జనసేన కార్యకర్తలు ఎవరు రెస్పాండ్ కాలేరు. సో అదంతా అంతర్గత యుద్ధం అది. సో ఆ యుద్ధంలో చాలా మంది
ఆ యుద్ధానికి పవన్ కళ్యాణ్ గారు సిద్ధంగా ఉండాలా?
యుద్ధానికి సిద్ధంగా ఆయన ఎప్పుడు సిద్ధంగా ఉంటారన్న. ఆయన ఇది మన 10 సంవత్సరాలు సీఎం గా అంటే రాజకీయ అనుభవం ఆయనకు ఉంది. సో అంటే మనందరం ఇప్పుడైతే కూటమి ప్రభుత్వం మంచిగా ఉంది, కానీ తర్వాత ఫ్యూచర్లో విడిపోద్ది.
ఏ యుద్ధానికైనా సిద్ధంగా ఉంటారు ఆయన.
దానివల్ల జగన్కి ప్లస్ అయింది. సో జగన్ కూడా ఇంకోసారి ఛాన్స్ వచ్చినట్టు అయింది. సో ఇక చూడాలన్న, నాకైతే నారా లోకేష్ పవన్ కళ్యాణ్ మధ్య అయితే ఖచ్చితంగా సీఎం వారైతే ఖచ్చితంగా ఏదో ఒక రోజు స్టార్ట్ అయింది.
Thank you, thank you.
Thank.